హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Somany Trendz. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో రాఖీ సెలబ్రేషన్స్. నేను ఎంతమందికి రాఖీ కట్టాను ఏంటి అనేది మొత్తం కంప్లీట్గా ఈ వీడియోలో చూడండి. హ్యాపీ రాఖీ అందరికీ. ఈ వీడియో పోస్ట్ చేసేసరికి సో రాఖీ అయిపోయి ఉంటుంది. ఇక్కడైతే మా ఆడపడుచు వచ్చే వరకు వెయిట్ చేసి కట్టించుకున్నాక మేము మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే స్టార్ట్ అయినాం. ఇది ఇక్కడ మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో వీడియో ఇది. నా పైన కూర్చుంది మా ఆడపడుచు వాళ్ళ పాప, మా కోడలు.
సుదీక్ష అమ్మ డాడీలు అమ్మ డాడీలు.
ఇంకా నేను కూడా అన్నయ్యకి రాఖీ కట్టాను.
కూర్చో చిట్టాలు కూర్చో.
ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే అల్లరి వేరేనే ఉంటుంది కదా.
ఉంది కదా ఇంకోటి.
మమ్మీ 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 మా పాప వాయిస్ ఓవర్ ఇస్తుంది మమ్మీ మమ్మీ అనుకుంటూ.
సౌండ్ కొంచెం గట్టిగా వస్తుంది.
మమ్మీ
అంటే అన్నే కదా అంతే. One and two.
ఇన్ని కట్టుకుంటావురా నాన్న నువ్వు? చిన్ని తీసుకొస్తా.
అయ్యా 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 అయ్యా, కొడతాయింది.
కట్టుకో కట్టుకో, బెదిరియద్దు.
అమ్మో, అరే కాదు.
స్వీట్ అని తింటున్నావా?
ఇంకా ఇక్కడ కట్టడం అయిపోయిన తర్వాత మా ఇంటికి అయితే స్టార్ట్ అయిపోయినాం.
రైట్.
ఫోర్ టు ఫైవ్ అవర్స్ పడుతుంది మా ఇంటికి వెళ్ళడానికి. మేము స్టార్ట్ అయిందే ఫైవ్ థర్టీ సిక్స్కి అట్లా స్టార్ట్ అయినాం. పాప మా పాప అయితే ఫుల్ టైర్డ్ అయిపోయింది, పడుకోలేదు. ఇంకా ఈవినింగ్ సిక్స్కి అట్లా స్టార్ట్ అయినాం కదా. ఇంకా డిన్నర్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇక్కడ మధ్యలో ఆపి ఎయిట్ థర్టీ నైన్కి అట్లా, ఇంకా లెవెన్ అలా అయింది మా ఇంటికి వచ్చేసరికి. వచ్చిన తర్వాత మా అన్నయ్యకి రాఖీ కడుతున్నా నేను ఇక్కడ. ఇంకా టైం వేస్ట్ చేయలేదు, అప్పటికే ఫుల్ లేట్ అయిపోయింది. ఇంకా ఫుల్ నిద్ర కూడా వస్తుండే, ఇంకా టైర్డ్ అయిపోయినాం జర్నీ జర్నీ వల్ల. ఇంకా పడుకోలే పాపం మా అన్నయ్య వాళ్ళు మా కోసం చూసుకుంటున్నారు వస్తామని. ఎంతైనా రాఖీ రోజు కట్టింది వేరేనే ఉంటుంది కదా. నేను దూరం ఉంటా కాబట్టి ఇంకా ఎప్పుడంటే అప్పుడు రావడానికి వీలుండదు.
క్యాలరీస్ క్యాలరీస్ ఎక్కువ అవుతుంది.
ఫ్యామిలీకి దగ్గరలో ఉంటే ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, వెళ్ళొచ్చు. మనం దూరం ఉంటే ఇట్లనే ఉంటుంది అంట.
అరే మెల్ల మెల్ల, రే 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 రే.
ఇంకా రాఖీ కట్టడం అయిపోయిన తర్వాత ఇది కాళ్ళు మొక్కే ప్రాసెస్ అన్నట్టు.
ఇంకా మా వదిన కూడా మా హస్బెండ్కి కట్టింది రాఖీ, అన్నయ్య అవుతాడు కదా. ఫస్ట్ రాఖీ ఇప్పుడే. మా బ్రౌనీ గారు చూడండి ఎట్లా చూస్తున్నాడో, మా నాకు కూడా కట్టండి ఏంటిదో అన్నాడు చూస్తున్నాడు. అరే కట్టండి రా నాకు కూడా. వాని వాయిస్ ఓవర్, వానికి స్వీట్స్ పిచ్చి ఫుల్. వద్దు. ఇంక ఇక్కడ రాఖీ అయిపోయింది కట్టడం. మా మమ్మీ మా డాడీ పాపం పడుకున్నారు మేము వచ్చేసరికి. మా మమ్మీకి కొంచెం ఫీవర్ ఉండే.
యా, ఒకసారి గిట్టు యా.
మా పాపకి మా డాడీ బొమ్మ రాఖీ తీసుకొచ్చిండు అనమాట, టాయ్ రాఖీ. లైట్స్ వస్తాయి వచ్చేటివి ఉంటాయి కదా, సో అది తీసుకొచ్చిండు,
గిటు యా.
దాంతో ఆడుతుంది.
ఒక్క నిమిషం.
ఇంక ఇక్కడ అందరం కలిసి అట్లా ఒక వీడియో తీసుకున్నాం. ఇంకా నెక్స్ట్ డే సిరిసిల్లకి వెళ్ళామన్నమాట. అక్కడ మా ఇంకో పిన్ని వాళ్ళు ఉంటారు, అక్కడ ముగ్గురు తమ్ముళ్ళు ఉంటారు. ఇంకా అక్కడికి వెళ్ళి వాళ్ళకు కూడా రాఖీ కట్టాం.
మీలో ఎంతమంది సిరిసిల్లలో ఉంటారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇక్కడ రాఖీ కట్టడం అయిపోయింది. ఇంకా ముగ్గురికి కట్టేసిన తర్వాత ఇక కాళ్ళు మొక్కే ప్రాసెస్ ఉంటుంది కదా. మా పాప చూడండి రెడీగా నిల్చుంది.
మా పాప చూడండి గాడ్ బ్లెస్ you అనమంటే గాడ్ బ్లెస్ you అంటుంది. ఇంకా ఇక్కడనే యాక్టివ్ ఉన్నాం, ఎందుకంటే మేము హైదరాబాద్ నుండి వచ్చిన నెక్స్ట్ డేనే ఇక్కడ ఇక్కడికి వెళ్ళినాం అనమాట. ఇంకా మా వేరే తమ్ముళ్ళు వాళ్ళు అక్కడ వేరే ఊరికి వెళ్ళారు. ఇక్కడ అందరు హాయ్ చెప్తున్నారు. ఇక్కడ నెక్స్ట్ డే తర్వాత ఇది మా పెద్ద బాబాయ్, మా డాడీ తర్వాత బాబాయ్ అన్నమాట. మా తమ్ముడు, ఇంకొక తమ్ముడు వాడు హాస్టల్లో ఉన్నాడు, రాలేడు, అందుకనే వీనికే కట్టేసిన. ఇంకా ఇక్కడికి మా పాపని తీసుకురాలి, ఫుల్ సతాయిస్తుంది. అంటే రాఖీలు కడతా కడతా అని ఇంకా ఫుల్ సతాయిస్తుందని తీసుకురాలేదు. వీడు కాలు మొక్కమంటే కింద మొక్కుతుండు.
మా పెద్ద బాబాయ్, మా పెద్ద పిన్ని ఇక్కడ.
వీని పేరు లక్కీ. తర్వాత మేము మా అక్క దగ్గరికి వెళ్ళినాం, నెక్స్ట్ డే వెళ్ళినాం. ఇంకా రాఖీ పండగ తర్వాత వెళ్ళినాం మా అక్క దగ్గరికి. మా చిన్ని వాళ్ళ అన్నయ్యకి వాళ్ళ తమ్మునికి కడుతుంది అంటే మా అక్కకి ఇద్దరు బాబులు. ఫస్ట్ వీడు పెద్దోడు, ఇంకా తర్వాత చిన్నోడు.
చూడండి, నేనే బొట్టు పెడతా, నేనే రాఖీ కడతా అని ఫుల్ ఇట్లనే చేస్తుంది.
ఫోన్ చెప్పు ఒకసారి, ఫోన్ చేయమని వస్తున్నా. మీరు రాఖీ కట్టుకొని.
తమ్ముని కట్ట పెట్టు. భయం పడుతుంది నాకు అంటుంది.
ఏ నేను బయలుదేరుతున్నా, ఒక నిమిషాలు బయలుదేరుతా.
ఆగు ఆగు, నీకు పెడతా పట్టింట్రా.
మా బావకేమో ఫుల్ ఫోన్స్ వచ్చినాయి ఆ రోజు, ఫుల్ ఆగమాగం ఉండే.
బండి బయలుదేరిందంటే జగిత్యాల బోధన బోధన
ఇంకా ఆఫీస్ నుండి రమ్మని ఒకటే ఫోన్స్, ఇంకా అందుకే ఇక తొందర తొందరగా కట్టేసినాం.
ఒక ఇయర్ ఫోన్స్ కడుతున్నాను.
మా బావ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, సో వాళ్ళ ఫారెస్ట్లోకి చిరుతపులు వచ్చిందని ఇంకా ఆ రోజు మొత్తం హడావిడి ఉండే.
Thank you బంగారు తల్లి. ఇది కట్టరా, నువ్వు చేయబడుకో ఇట్లా. మామ మామ ఆర్డర్.
నేనే కడతా. తీస్తున్నావా?
అయినా ఈ మధ్య మరదలు కూడా కడుతున్నారంట కొత్తగా.
మరదలా కూడా కట్నం పెట్టాలి మరి.
అందుకే కట్టినాక.
అది బంద్.
మా బావకి, మా అక్కకి మా పాప అంటే చాలా ఇష్టం, ఎందుకంటే వాళ్ళకి ఇద్దరు అబ్బాయిలే కాబట్టి ఇంకా మొత్తం దీని మీదనే అన్నీ చూపిస్తారు. ఇంకా ఫస్ట్ రాఖీ మా చిన్నోనికి.
అదే ఇప్పుడు వెళ్తారు కదా వాళ్ళు.
అయితే వీడియో ఇద్దరిని మంచిగా దిగు.
మరి ఇప్పుడు అయితే పోవదు వాళ్ళు.
పెద్ద గిట్ల దిగు, గిట్ల. ఇటు డాడీ చూడు ఒకసారి.
సార్ సార్ బండి బయలుదేరిందా సార్?
గిడ గిడ దా అమ్మ, మంచిగా పట్టిండు.
ప్లీజ్ ఏమనుకోకూడదు సార్, చూస్తారా? ఓకే ఓకే సార్, నేను ఓకే సార్.
అసలు కూర్చోకుండా ఒకటే ఫోన్స్ వస్తున్నాయి, ఇంకా రెడీ అయ్యి వెళ్తున్నారు. ఇంక వెళ్ళే టైంలో ఇది మా పాప కాలు మొక్కి మా పాపతో స్వీట్ తిని వెళ్ళారనమాట.
ఇక్కడ మా బావకు అసలు టైం లేదు పాపం. మా పాపతో చాలా టైం స్పెండ్ చేయాలనుకున్నాడు, బట్ ఆ రోజు ఇంకా అట్లా అయిపోయింది. ఇంకా వెళ్తూ వెళ్తూనే దాని బ్లెస్సింగ్స్ తీసుకొని స్వీట్ తినిపించుకున్నాడు దాంతో. మా పాప అంటే చాలా అంటే చాలా ఇష్టం మా బావకి, కానీ దాంతో టైం స్పెండ్ చేయడానికి అవ్వలేదు.
మా అక్క మా పాపకి టూ డ్రెస్సెస్ పెట్టింది, ఒకటి మా పెద్దోడు పెట్టిండు, ఒకటి మా చిన్నోడు పెట్టిండు.
ఏ ఫారెస్ట్ యూనిఫామ్.
ఎంత క్యూట్గా చెప్తుంది thank you అని.
చిట్టాలు నాకు ఇస్తావా? Thank you చెప్పు. ఏ చిట్టాలు thank.
మా చిన్నోడిని చూసారా ఎంత క్యూట్ ఉన్నాడు వాడు.
ఇగో చిట్టాలి ఇటు చూడు చిట్టాలి.
ఇటు అమ్మకి పెట్టి ఇగో.
ఏ ఆయనకి ఎన్ని పెడతావమ్మా?
కాలు మొక్కు.
పాపం మా పెద్దోనికి కాలు మొక్కనీకి వస్తలేదు, వాడు కూడా చిన్నోడే కదా, వానికి ఏం తెలుసు. ఇంకా మళ్ళీ వాని చేతికి కొంచెం దెబ్బ తగిలింది, అందుకే పట్టేసుకున్నారు. ఇంకా లాస్ట్కి మా చిన్న బాబాయ్ వాళ్ళు, మా చిన్న బాబాయ్ వాళ్ళ కొడుకులు. నేను కట్టేది ఫస్ట్ మా పెద్ద తమ్మునికి, తర్వాత రెడ్ టీ షర్ట్ మా చిన్న తమ్ముడు.
హ్మ్.
మా పాపని తీసుకురాలేదు ఇక్కడికి, ఎందుకంటే పాపం చాలా జర్నీ చేసినాం త్రీ డేస్ నుండి, ఇంకా టైర్డ్ అయిపోయింది చాలా.
హ్మ్.
ఇంకా నేను నేను మా అన్న ఇద్దరం వచ్చినాం ఇక్కడికి.
ఇంకా ఇక్కడ ఇద్దరు తమ్ముళ్ళకి రాఖీ కట్టేసిన.
హ్మ్. ఓకే.
తర్వాత ఇంకా లడ్డు తీసుకొచ్చిన, లడ్డు తినిపించేసి ఇక వాళ్ళు కూడా నా కాలు మొక్కినారు
హ్మ్.
మంచిగా ఇట్లా
ఇద్దరు.
హ్మ్.
నువ్వు.
ఇంకా తర్వాత మా బాబాయ్ పిన్ని కూడా, మా చిన్న బాబాయ్ మా చిన్న పిన్ని వీళ్ళిద్దరు.
ఇంతే ఈ వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to Somany Trendz. Bye guys.
హ్మ్.